రైల్వే పోలీస్ ఉన్నతాధికారి ఆశీర్వాదం తన అధికారాన్ని అడ్డు పెట్టుకుని అక్రమంగా పాకాల మండలం కుక్కలపల్లి దళిత గ్రామంలో 4 ఎకరాల భూమిని అక్రమంగా కొనుగోలు చేశారని, కొనుగోలు చేయడమే కాకుండా ఆ ప్రాంత దళిత భూముల్లో దౌర్జన్యంగా రోడ్డును వేయడానికి ప్రయత్నిస్తున్నారని, అడ్డుకున్న వారిపై దాడికి పాల్పడ్డారని, ఆశీర్వాదంపై కఠిన చర్యలు తీసుకోవాలని అఖిలపక్షం నేతలు డిమాండ్ చేశారు. tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం కుక్కలపల్లి దళిత గ్రామాన్ని సోమవారం ఉదయం రిటైర్డ్ జిల్లా జడ్జి గుర్రప్ప నేతృత్వంలో సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి, రిపబ్లికన్ పార్టీ దక్షిణ భారత అధ్యక్షులు పి అంజయ్య, బహుజన సమాజ్ పార్టీ నాయకులు గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఆశీర్వాదం తన కుటుంబ సభ్యులు కొంతమంది రౌడీలతో కలిసి దౌర్జన్యంగా ఇక్కడి దళితులను బెదిరిస్తున్నారని, తమ సొంత ఖర్చుతో దళితులు నిర్మాణం చేసుకున్న కాంపౌండ్ను పగలగొట్టారని ఆరోపించారు. రైల్వేలో ఉన్నత స్థాయి అధికారిగా ఉంటున్న ఆశీర్వాదం డీకేటీ భూములను కొనుగోలు చేయడం ఏంటని ప్రశ్నించారు. డీకేటీ భూములను కొనుగోలు చేయడమే కాకుండా డీకేటీ భూముల్లో దౌర్జన్యంగా ప్రవేశించి యజమానులపై దాడికి పాల్పడడం అమానుషమని వారు అన్నారు. ఆశీర్వాదంపై తక్షణం చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. పాకాల మండల పోలీసులు, రెవెన్యూ అధికారులు ఆశీర్వాదం అక్రమాలను ప్రశ్నించకుండా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని, పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని వారు ఆరోపించారు. ఆశీర్వాదంపై తక్షణం చర్యలు తీసుకోవాలని, ఆయన కొనుగోలు చేసిన భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పేదలకు పంపిణీ చేయాలని కోరారు.
ఈ పాకాల మండలంలో ఉన్నటువంటి పోలీసులకు ఎందుకు కనపడలేదు, రెవెన్యూ వాళ్ళకి ఎందుకు కనపడలేదు, మాకు అర్థం కావడం లే. అందుకని మేము అనుకుంటున్నది ఏమంటే, ఈ ఆశీర్వాదం అని ఆయన ఇక్కడ పోలీసుల్ని, ఇక్కడ రెవెన్యూ వాళ్ళని, ఈ జిల్లా కలెక్టర్ని, ఎస్పీని అంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి బలమైనటువంటి వాడా అని మేము చూద్దామని చెప్పి వచ్చాం. ఇక్కడ చూస్తే 100కి 100 పాళ్ళు ఆశీర్వాదం గారు అన్ని రకాల అక్రమాలకు పాల్పడినట్టుగా స్పష్టమవుతుంది. తక్షణం ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాము. ఆయన ఏదైతే ఇక్కడ అక్రమంగా కొనుగోలు చేస్తున్నాడో ఆ భూమిని స్వాధీనం చేసుకుని పేదలకు అప్పచెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. ఇది తక్షణం జరగకపోతే ఇక్కడ ఉన్నటువంటి పాకాల మండలంలో ఉన్నటువంటి రెవెన్యూ పోలీస్ యంత్రాంగం మీద, అదే మాదిరి ఆయనకి కొమ్ము కాస్తున్నటువంటి అందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా పెట్టే కార్యక్రమాన్ని చేస్తాం. ఈ విషయంలో ఎస్పీ గారు, రైల్వే ఉన్నతాధికారులు, కలెక్టర్ గారు తక్షణం స్పందించి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల న్యాయమైనటువంటి సమస్య పరిష్కారానికి తోడ్పడాలని సిపిఎం పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
వారిపైన క్రిమినల్ కేసులు పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి రామయ్య అనేటువంటి వాళ్ళు దాదాపుగా 30 రోజులుగా అక్కడ ఉండేటువంటి ఫెన్సింగ్ మొత్తం కూడా కొట్టేసిన తర్వాత ఆ కొట్టారని చెప్పేసి వాళ్ళ కోసాలన్నీ కూడా ఇంచేసినారని చెప్పేసి పాకాల పోలీస్ స్టేషన్ తిరిగితే పాకాల సిఐ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు డిఎస్పీ గారు మమ్మల్ని పోలీసులకు రోడ్డు వేయించమని చెప్పేసి దళితులను భయపెట్టిస్తా ఉన్నారు ఇప్పుడున్నటువంటి సిఐ గారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇది కమ్యూనిస్టులుగా సిపిఐ, సిపిఎం, ఆర్పిఐ ఇతర సంఘాలన్నీ కూడా కలిసి ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని అందరిని కూడా కలిసి దళితులకు న్యాయం చేసేంత వరకు ఈ పోరాటం చేస్తాం. చుట్టుపక్కల ఉన్న దళితులంతా ఐకమత్యం చేస్తాం. ఈ రామయ్య, గోపి ఆకున్నటువంటి కుటుంబాలకు సంబంధించిన రోడ్డు ఇటు పోనీయకుండా ఆపుదల చేయడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా సిపిఐ వాళ్ళకి అండగా ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
tirupati జిల్లా పాకాల మండలం దామల చెరువు సమీపంలోని కుక్కలపల్లి గ్రామంలో మన రామయ్య వాళ్ళ యొక్క పొలాల్ని, అదేవిధంగా ప్రీవియస్గా ఇక్కడ పనిచేసినటువంటి సిఐ ఆశీర్వాదం గారి పొలాలను కూడా చూడడం జరిగింది. దౌర్జన్యంగా సిఐ తన పదవిని అడ్డుపెట్టుకొని మన రామయ్య గారి వాళ్ళ ల్యాండ్స్లోను, తర్వాత గోపి వీళ్ళ ల్యాండ్స్లంతా దౌర్జన్యంగా ప్రవేశించి అక్కడ ఫెన్సింగ్ నుంచి కూడా ధ్వంసం చేసి అక్రమంగా ప్రవేశించినారు. కాబట్టి దీన్ని వెంటనే దీని మీద కలెక్టర్ గారు, ఎస్పీ గారు చొరవ తీసుకొని ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని నేను బహుజన సమాజ్ పార్టీ తరఫున కోరుతున్నాను. Thank you. Thank you.